Audio Jungle. Audio Jungle.
జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో బీజేవైయం ఆధ్వర్యంలో సీఎం కేసీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం. నిన్న హైదరాబాద్ నాంపల్లి టీఎస్పీఎస్సీ ఆఫీస్లో ప్రైవేట్ లెక్చరర్లు మరియు ప్రభుత్వంలో ఖాళీలను భర్తీ చేయాలని ప్రశ్నించడానికి వెళ్లినందుకు రాష్ట్ర బీజేవైయం అధ్యక్షుడు భానుప్రకాష్ మరియు బీజేవైయం కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేసినందుకు ఈరోజు గద్వాల్ పట్టణంలో కృష్ణారెడ్డి బంగ్లా చౌరస్తా ప్రధాన కూడలిలో బీజేవైయం నాయకులు కేసీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో జోగులాంబ గద్వాల్ జిల్లా బీజేవైయం అధ్యక్షుడు మీర్జాపురం వెంకటేశ్వర్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
K C R, K C R, K C R, K T R, K T R, K T R. జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా. K C R, K C R, నశించాలి. జై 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 మాతా, K C R, K C R. నశించాలి బీజేపీ కార్యకర్తలపైన పోలీసుల జులుం. నశించాలి బీజేపీ కార్యకర్తలపైన పోలీసుల జులుం. నశించాలి బీజేపీ కార్యకర్తలపైన పోలీసుల జులుం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. K C R, K C R.